So hi guys, Pushpa two movie total box office collection గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఒక వీడియోలో అయితే టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అయితే చేశా, బట్ కొన్ని కలెక్షన్ అయితే మిస్ అయింది. అవేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మన తెలుగు స్టేట్లో టోటల్గా రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి మూడు వందల నలభై ఆరు కోట్ల గ్రాస్. నిజంగా పదమూడు కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టింది చెప్పుకోవచ్చు. బిజినెస్ లిమిట్గా జరిగి ఉంటే ఒక యాభై కోట్ల ప్రాఫిట్ అయితే చూసేవాళ్ళం ఓన్లీ మన తెలుగు స్టేట్లో. నెక్స్ట్ వచ్చేసరికి టోటల్గా చెప్పేస్తా, పుష్ప టూ సినిమా ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసిందో. పంతొమ్మిది వందల కోట్ల గ్రాస్, ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పొచ్చు. నిజంగా ఇదైతే అరాచక లెవెల్ అని చెప్పొచ్చు. ఇది టోటల్ మన Pushpa two world wide collection. నిజం చెప్తున్నా, బాహుబలి టూ సినిమా రికార్డ్ బ్రేక్ చేసింది, కానీ దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేయలేకపోయింది అని చెప్పొచ్చు, మిస్ అయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ మూవీతో ఈజీగా మన అల్లు అర్జున్ అని అయితే కొట్టేస్తాడు. ఇది Pushpa two movie total box office collection. దీని గురించి మీ జెన్యున్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. జై హింద్ అండ్ జై భారత్.